మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 760. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్, విరాజ్ ఇద్దరు కూడా అపార్ట్మెంట్కి చేరుకుంటారు. విక్రమ్ విరాజ్ వైపు చూస్తూ, నాకు ఒకసారి వైషుని చూడాలని ఉంది విరాజ్ అని అంటుంటే, ఇప్పుడు కుదరదు విక్రమ్, ఎందుకంటే వంశీ కూడా ఉన్నాడు కదా, అందులోనూ వైష్ణవికి కొంచెం బాగోలేదు, నేను నీకు కాల్ చేస్తాను, అప్పుడు వైషుని కలుద్దు గాని సరేనా అని అనగానే ఇంకా విక్రమ్ ఏమీ మాట్లాడలేక సరే నేను ఇంకా ఫామ్ హౌస్కి వెళ్తానని చెప్పి తన కారు తీసుకుని స్టార్ట్ అవుతాడు. విక్రమ్ బాధ విరాజ్కి అర్థం అవుతున్నా కూడా ఆ పరిస్థితుల్లో తను ఏమీ చేయలేక తన ఫ్లాట్కి వెళ్ళి చూడగా వసు కిచెన్లో ఉంటుంది. ఇంకా వైష్ణవి, వంశీ ఇద్దరు కూడా రూమ్లో కూర్చుని ఆలోచిస్తూ ఉండడం చూసి, వైషు మార్నింగ్ నుండి ఏమీ తినకుండా ఉన్నావు, ప్లీజ్ లంచ్ చేద్దు కానీ రా అని అనగానే, ఇప్పుడు నాకు ఏమీ వద్దు, నా మనసేమీ బాగోలేదు విరాజ్ అని అంటుంటే, వైషు నీకు నిన్నే చెప్పాను, నువ్వు తినకపోతే నేను కూడా తినను అని, ప్లీజ్ జరిగిపోయింది మర్చిపోమని నేను చెప్పలేను, కానీ ఒక విషయం మాత్రం నీకు చెప్పాలని అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఈ ప్రపంచంలో తన తల్లి ఎంత పెద్ద తప్పు చేసినా కూడా తన తల్లి ఇంకొకరి కాళ్లను పట్టుకుంటే ఏ కొడుకు కూడా భరించలేడు. అటువంటి పరిస్థితిని విక్రమ్ ఇందాక ఎదుర్కొన్నాడు. ప్లీజ్ ఒకసారి మనసు పెట్టి ఆలోచించు. అయినా కొన్ని రోజులు ప్రశాంతంగా ఉండు వైషు, తర్వాత ఏం చేయాలి అనేది ఆలోచిద్దాం, ప్లీజ్ ఇంకా వెళ్దామా అని అంటుంటే వైష్ణవి వంశీ వైపు చూస్తుంది. బావ చెప్తుంది కూడా నిజమే వైషు, కొన్ని రోజులు ఏమీ ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు, తర్వాత చూద్దాం అని చెప్పగానే ఇంకా ముగ్గురు కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. వసు ముగ్గురికి వడ్డిస్తుంటే వైష్ణవి వసు వైపు చూసి, నువ్వు కూడా తిను వసు అని అంటుంది. నేను తర్వాత తింటానక్క, ప్లీజ్ ముందు మీరు తినండి అని చెప్పి ఫుడ్ వడ్డిస్తుంటే ఇంకా విరాజ్ చెప్పినా కూడా వసు వినదని తను కూడా సైలెంట్గా తన లంచ్ని కంప్లీట్ చేస్తాడు. తర్వాత విరాజ్కి వర్క్ ఉండటం వల్ల సోఫాలో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. అలాగే వైష్ణవి, వంశీ ఇద్దరు కూడా హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. వసు లంచ్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోగానే విరాజ్ ఒకసారి వస్తార వైపు చూస్తాడు. కానీ వసు ఎవరిని పట్టించుకోకుండా తను లంచ్ చేస్తుంటే విరాజ్కి ఒక క్షణం బాధగా అనిపిస్తుంది. ఎందుకు వసు మరీ నన్ను ఇంత దూరం పెడుతున్నావు, కనీసం నాతో కలిసి ఫుడ్ కూడా తినాలని అనుకోవడం లేదా అని మనసులోనే బాధగా అనుకుంటూ తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు.
వసు తన లంచ్ కంప్లీట్ చేసి వైష్ణవి వాళ్ళ దగ్గరికి వచ్చి, అక్క ఇంక నేను అమ్మమ్మ దగ్గరికి వెళ్తాను, ఈవినింగ్ వచ్చి డిన్నర్ ప్రిపేర్ చేస్తాను అని అనగానే వైష్ణవి వెంటనే వస్తార వైపు చూస్తుంది. విరాజ్ కూడా తన చేస్తున్న వర్క్ ఆపేసి వసు వైపు చూస్తూ ఉంటాడు. అదేంటి వసు, మళ్ళీ ఈవినింగ్ వచ్చి డిన్నర్ ప్రిపేర్ చేయడం ఏంటి అని వైష్ణవి లేచి వసు దగ్గరికి వెళ్ళి తన చేతులని పట్టుకుని, వసు నువ్వు నా ఫ్రెండ్ భార్యవి, తను నిన్ను ఎలా పెళ్లి చేసుకున్నా కూడా మీ ఇద్దరికి పెళ్ళనేది జరిగిపోయినట్టే. అలాంటప్పుడు ఈ ఇల్లు నీకు మాత్రమే సొంతమవుతుంది. మేము మీ ఇంటికొచ్చిన అతిథులం మాత్రమే అవుతాము. దయచేసి నిన్ను నువ్వు ఇలా ప్రతిసారి వేరు చేసుకోవడం నాకు నచ్చలేదు అని వైష్ణవి బాధగా అంటుంటే, అయ్యో అక్క అలాంటిది ఏమీ లేదు, అమ్మమ్మ అలాగే నాన్నతో టైం స్పెండ్ చేసి చాలా రోజులవుతుంది, ప్లీజ్ ఏమీ అనుకోకండి, నేను ఈవినింగ్ మళ్ళీ వస్తాను అని చెప్పగానే ఇంకా వైష్ణవి ఏమీ మాట్లాడలేకపోతుంది. వసు అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. కనీసం తనతో ఒక మాట కూడా చెప్పకుండా వసు వెళ్ళిపోవడంతో విరాజ్కి వసు పైన చాలా కోపంగా అనిపిస్తుంది. వైష్ణవి విరాజ్ వైపు చూస్తూ, విరాజ్ ఏంటిదంతా, ఎందుకు నువ్వు తనని ఉండమని చెప్పలేదు, నువ్వు మాట్లాడొచ్చు కదా అని అంటుంటే వైష్ణవి బాధపడుతుందని విరాజ్కి అర్థమవగానే, వైషు ప్లీజ్, ఎవరికి ఇష్టం ఉండాలని అనుకుంటే వాళ్ళు ఇక్కడ ఉంటారు, తనకిక్కడ ఉండటం ఇష్టం లేదేమో, అందుకే తను వెళ్ళిపోయింది. వెళ్ళిపోయే వాళ్ళని నన్ను బ్రతిమలాడమని అంటావా? నేను చెప్పినా కూడా తను వినదు, అనవసరంగా నువ్వు వీటి గురించి ఎక్కువ ఆలోచించకు సరేనా అని అంటూ వైష్ణవి నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి మాత్రం తను ఎదురుగా చూస్తుంటే విరాజ్ వైష్ణవి ఎటు చూస్తుందో అటు చూడగానే అక్కడ వసు ఉండటం చూసి విరాజ్ గట్టిగా ఒక క్షణం కళ్ళు మూసుకుని, ఛ, ఈ రాక్షసి ఎప్పుడొచ్చింది? నేనేదో వైషు అనవసరంగా ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తుందని అలా మాట్లాడాను. నిజంగా ఆ మాటలు నా మనసులో నుండి వచ్చినవి కాదు. కానీ ఇప్పుడు నేను మాట్లాడిన మాటలన్నీ ఈ రాక్షసి వింది కదా, సరిపోయింది. ఇప్పటికే కనీసం నాతో పొడి పొడిగా మాట్లాడుతుంది, ఇప్పుడు చివరికి మాట్లాడడం కూడా మానేస్తుందేమో అని అనుకుంటూ వసు వైపు చూస్తుంటే వసు కోపంగా విరాజ్ వైపు చూస్తూ అక్కడ టేబుల్ పైన ఉన్న మొబైల్ తీసుకుని స్పీడుగా బయటికి వెళ్ళిపోతుంది.
వసు కోపాన్ని చూసి వైష్ణవికి ఏం చేయాలో అర్థం కాక విరాజ్ అని అంటుంటే, వైషు ప్లీజ్ వంశీ నువ్వు వైష్ణవిని రూమ్లోకి తీసుకుని వెళ్ళు, తను కొంచెం సేపు రెస్ట్ తీసుకోవడం అవసరం అని అనగానే ఇంకా వంశీ వైష్ణవిని రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. వసు ఫ్లాట్ నుండి బయటకొచ్చి స్టెప్స్ ఎక్కుతూ విరాజ్ని తిట్టుకుంటూ ఉంటుంది. ఇష్టమైన వాళ్ళు ఉంటారంట, ఇష్టం లేని వాళ్ళు వెళ్ళిపోతారంట. కనీసం నేను వెళ్ళిపోతాను అన్నప్పుడైనా ఉండొచ్చు కదా అని అంటాడేమో అనుకున్నాను. అబ్బే, అయ్యగారి నోటి నుండి అలాంటి మాటలు ఎందుకు వస్తాయి? నాకన్నా ఆ ల్యాప్టాప్ ఎక్కువైపోయింది సార్ గారికి అని వసు విరాజ్ని తిట్టుకుంటూ స్టెప్స్ ఎక్కుతుండగా ఎవరో తన చున్నీని పట్టుకున్నట్టు అనిపించగానే వసు వెంటనే వెనక్కి తిరిగి చూడగానే విరాజ్ వసు చున్నీని పట్టుకుని ఉండడం చూసి, ఇదేంటి ఈ విజ్జు ఎప్పుడొచ్చాడు అని మనసులో అనుకుంటూ ఏం చేస్తున్నారు మీరు అని కోపంగా అంటుంది వసుధార. విరాజ్ వెంటనే వసుని అక్కడే ఉన్న గోడకి లాక్ చేస్తూ, ఏంటి ఫ్లాట్కి వెళ్ళిపోతున్నావు? నిన్న నైటే నీకు చెప్పాను నన్ను వదిలేసి వెళ్ళావంటే అస్సలు ఊరుకోను అని. అయినా కూడా నా మాట లెక్క చేయకుండా ఎందుకు వెళ్ళిపోతున్నావు? ఏదో నువ్వు దూరం అయిపోతావని చేసిన తప్పుకి మరీ ఇంతలా నన్ను దూరం పెట్టాలా అని విరాజ్ అంటుంటే వసు ఏమీ మాట్లాడకుండా తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటుంది. వసు చూడు, ఇందాక వైషు నీ విషయంలో బాధపడుతుందని నేను అలా మాట్లాడాను తప్ప నా గురించి నీకు తెలియదా అని అంటుంటే, నాకు పనుంది, మీరు మీ ఫ్లాట్కి వెళ్ళండి అని చెప్పి వసు వెంటనే విరాజ్ చేతిని పక్కకి నెట్టి అక్కడి నుండి స్పీడ్గా తన ఫ్లాట్కి వెళ్ళిపోతుంది. రాక్షసి, ఈవినింగ్ వస్తావు కదా, అప్పుడు ఎలా రూమ్లో నుండి అడుగు బయటపెడతావో నేను చూస్తాను అని అనుకుంటూ ఇంకా విరాజ్ తన ఫ్లాట్కి వెళ్ళిపోతాడు. ఈవినింగ్ అవుతుండగా వైష్ణవి, వంశీ ఇద్దరు కూడా విరాజ్ దగ్గరికి వస్తారు. విరాజ్ సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటే విరాజ్ అని పిలుస్తుంది వైష్ణవి. విరాజ్ వెంటనే వైష్ణవి వైపు చూసి చెప్పు వైషు అని అంటుంటే, విరాజ్ నేను అన్నయ్య షాపింగ్కి వెళ్ళొస్తాం, అంటే డ్రెస్సెస్ ఏమీ లేవు కదా అందుకే అని అంటుంటే, అవునా, ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయి వైషు, నా వర్క్ అయిపోతుంది అని విరాజ్ అంటుంటే, అయ్యో విరాజ్ పర్వాలేదు, అన్నయ్య ఉన్నాడు కదా, నేను తనతో కలిసి వెళ్తాను అని వైష్ణవి చెప్పగానే are you sure అని అడుగుతాడు విరాజ్. వైష్ణవి చిన్నగా స్మైల్ ఇచ్చి, నువ్వు ఉండగా నాకు ఎటువంటి భయం ఉండదు విరాజ్, నువ్వు టెన్షన్ పడకు అని అంటుంటే వంశీ విరాజ్ వైపు చూసి, బావ నువ్వు టెన్షన్ పడకు, నేను వైషుని జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా తీసుకుని వస్తాను సరేనా అని అనగానే ఇంకా విరాజ్ ఓకే అని అంటాడు.
వంశీ వైష్ణవిని తీసుకుని ఇంకా బయటకు వెళ్ళిపోతాడు. విరాజ్ వెళ్తున్న వాళ్ళ వైపు చూస్తూ, వైషు గురించి నాకు భయం ఉంటుంది, కానీ నాకన్నా ఇంకా ఎక్కువ భయపడే వాళ్ళు వేరొకరున్నారు అని చిన్నగా నవ్వుకుంటూ తన మొబైల్ తీసి కిచెన్లోకి వెళ్ళి వాటర్ తాగుతూ విలియమ్స్కి కాల్ చేసి వైష్ణవి వాళ్ళ కారు వెనకాల సెక్యూరిటీని పంపించమని చెప్తాడు. ఇంకా విలియమ్స్ ఓకే అని చెప్పి వైష్ణవి వాళ్ళ వెనకాలే సెక్యూరిటీని పంపిస్తాడు. విరాజ్ ఫోన్ కట్ అయిన తర్వాత తన మొబైల్ అక్కడే పెట్టి మర్చిపోయి హాల్లోకి వచ్చి తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. కొంచెం సమయం తర్వాత వైష్ణవి మరియు వంశీ ఇద్దరు కూడా షాపింగ్ మాల్కి చేరుకుంటారు. వంశీ వైష్ణవి వైపు చూస్తూ, వైష్ణవి నువ్వు డ్రెస్సెస్ చూస్తూ ఉండు, నేను కారు పార్కింగ్ చేసి వస్తాను అని అనగానే, సరే అన్నయ్య నేను లేడీస్ సెక్షన్లో ఉంటాను, నువ్వు రా అని చెప్పి ఇంకా వైష్ణవి షాపింగ్ మాల్లోకి అడుగుపడుతుంది. ఇంకా వైష్ణవి డైరెక్ట్గా లేడీస్ సెక్షన్కి వచ్చి అక్కడున్న డ్రెస్సెస్ చూస్తూ ఉంటుంది. వంశీ కారు పార్కు చేసి బయటకు వద్దామని అనుకునేలోగా వేరొక car Vamshi car door open చేయడానికి వీలు లేకుండా అటు ఇటు కార్స్ని అడ్డుగా పెట్టేసరికి వంశీకి కోపం వచ్చి, హలో మిస్టర్, కారు పక్కకు పెట్టండి, డోర్ కూడా ఓపెన్ చేయకుండా అడ్డుగా పెట్టారేంటి అని సీరియస్గా మాట్లాడుతూ ఉంటాడు. వైష్ణవి ఇంకా వంశీ రావడం లేదని అనుకుంటూ డ్రెస్సెస్ చూస్తూ ఉంటుంది. ఇంతలో ఎవరో తన చేతిని పట్టుకుని ఒక్కసారిగా పక్కనే ఉన్న ట్రయల్ రూమ్లోకి లాగి డోర్ లాక్ చేయగానే వైష్ణవి భయంగా వెంటనే తన ఎదురుగా ఉన్న వ్యక్తిని చూస్తుంది. మరి వైష్ణవికి ఎదురుగా ఉన్న వ్యక్తి ఎవరో ఎవరైనా గెస్ చేస్తే కామెంట్ చేయండి. Thank you very much.